దావీదు కష్టకాలంలో దేవుని యొక్క నీతి హస్తముని గురించి ఏమంటున్నాడు కీర్తనకారుడు నా నలభై ఎనిమిది పది చివర్లో, నీ కుడి చెయ్యి నీతితో నిండి ఉన్నది అన్నాడు. యెషయాలో దేవుడే అన్నాడు కదా నా నీతి హస్తమని. మరి అది ముందే ఏంటిదంటే దావీదు దేవుని యొక్క హృదయానుసారుడు కాబట్టి నీ కుడి చెయ్యి నీతితో నిండి ఉన్నది అని ఆయన గ్రహించినాడు. దేవుని చెయ్యి నీతితో నిండి ఉన్నది. యెషయా నలభై ఒకటి పదమూడులో నీ దేవుడనైనా యెహోవానగు నేను భయపడకుము, నేను నీకు సహాయం చేసేదని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను అంటున్నాడు. ఎవరెవరైతే మరి భయముతో నిండి ఉన్నారో, అంటే భయము మీ మీదికి వచ్చినదో, మరి ఆ విధముగా ఉన్నప్పుడు దేవుడు మరి సెలవిచ్చుచున్నది ఏమనగా, భయపడకుము, నేను నీకు సహాయం చేసేదను, అంతేకాదు చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. ఎందుకంటే నీ కుడి చేతిలో నీతి అనేది ఉంది, నీవు చేయుచున్నటువంటి ధర్మ కార్యములను నేను చూచుచున్నానని కొర్నేలుకు చెప్పిన దేవుడు ధర్మ కార్యములు చేయు వారి యొక్క నీతి చూచుచు నీ కుడి చేతిని నేను పట్టుకొని ఉన్నాను అని చెప్తున్నాడు. యెషయా నలభై ఐదు ఒకటిలో అతని పక్షముగా జనములను జయించుటకు నేను అతని కుడి చేతిని పట్టుకొని ఉన్నాను. జనములను జయించుటకు నీ వెనుక వచ్చేటటువంటి నీ మీద పడే జనము నిన్ను అన్యాయముగా ఆ మరి వెనుకబడేటటువంటి దావీదు వెనుక శత్రువులు పడ్డాడు కదా పడ్డారు కదా. మరి అదే విధంగా ఈ లోకంలో ఉన్నప్పుడు అనేకులు మరి మనకు వ్యతిరేకమైనప్పుడు దేవుడు ఏమంటున్నాడంటే మీ పక్షంగా అతని పక్షమున జనములను జయించుటకు నేను అతని కుడి చేతిని పట్టుకొనుచున్నాను. దేవునికి స్తోత్రం. మరి అంత గొప్ప దేవుడు, మరి భూమిని ఆకాశమును సృజించిన గొప్ప దేవుడు, భూమి ఆయనదే, ఆకాశము ఆయన నాదే అన్నాడు. అటువంటి దేవుడు మన చేతును కుడి చేతిని పట్టుకున్నప్పుడు మనకేం భయం? రెండవ కొరింథీ ఆరు ఏడు అంటే దేవుని కుడి కుడి చేతిలో మాత్రమే నీతి ఉందా అని అనుకుంటే, మరి కో రెండవ కొరింథీ ఆరు ఏడు రెండవ లైన్లో కుడి ఎడమల నీతి ఆయుధములు కలిగి ఉన్నాడు మన దేవుడు. కుడి ఎడమల నీతి ఆయుధములు, అదేవిధంగా మన ప్రతి చేతు కూడా మరి నీతి ఆయుధములు కలిగి ఉండాలి. కీర్తనలు పద్దెనిమిది ఇరవై నాలుగులో అటువంటి చేతులు నా చేతుల నిర్దోషత్వమును బట్టి నాకు ప్రతిఫలం ఇచ్చెను. మన యొక్క చేతులు నిర్దోషత్వంగా ఉంటే మనకి దేవుడు తప్పకుండా ప్రతిఫలం ఇస్తాడు. అదే మనకు విజయం, నిత్య జీవం. మరి ఆయన ఇచ్చేటటువంటి జీవఫలము అదే. దేవునికి స్తోత్రం.